తల్లిదండ్రుల కల నెరవేర్చే కొడుకులు ఈ కాలంలా చాలా తక్కువ మంది. తనకంటూ ఓ కల ఉందని అటువైపుగా ప్రయాణం చేసి సక్సెస్ అవుతున్నారు. కన్నవాళ్ల కలలు మాత్రం గాలి కొదిలేస్తున్నారు. కానీ నారావారి అబ్బాయి రోహిత్ మాత్రం ఆ టైపు కాదు. తండ్రి కలను నెరవేర్చిన నటుడిగా భావించాలి. అవును, హీరో అవ్వడం అన్నది రోహిత్ కల కాదు, వాళ్ల నాన్ని రామ్మూర్తి నాయుడుది అని రోహిత్ తెలిపాడు. రామ్మూర్తి నాయుడు చదువుకునేటప్పుడు కాలేజీల్లో నాటకాలు వేసేవారుట. కానీ ఆయన నటన స్టేజ్ వరకే పరిమితమైంది. సినిమాల్లోకి రాలేకపోయారు. ఈ నేపథ్యంలో తన తండ్రి కలను కొడుకు రూపంలో చూసుకోవాలనుకున్నారు. అందుకే ఇంటర్మీడియట్ చదివే రోజుల్లోనే రోహిత్ని నటుడు అవ్వమని అడిగారుట. అలా అడిగిన వెంటనే రోహిత్ కుదరదు అన్నాడుట. కాని Engineering పూర్తి చేసిన తర్వాత నటుడు అవుతానని ఒకే చెప్పాడుట. ఆ తర్వాత పెదనాన్న Nara Chandrababu Naidu భుజం తట్టడంతో అమెరికాలో యాక్టింగ్ శిక్షణ తీసుకున్నట్లు తెలిపాడు. నటుడిగా తాను సక్సెస్ అయిన నిజమైన ఫైటర్ మాత్రం తన తండ్రి అని అన్నాడు. తనలో పోరాట పటిమ నుంచి తాను కూడా అలా మారానని తెలిపాడు. ఇలా నాన్న కోసం నటుడైన వాళ్లు ఎంతమంది ఉన్నారో. సాధారణంగా సినిమాల్లో నటుడు అవ్వాలని కొడుకులకు ఉన్నా ఇంట్లో తల్లిదండ్రులకు నచ్చదు. కుటుంబం నుంచి పెద్దగా సహకారం ఉండదు. ఇల్లు వదిలేసి వచ్చి సక్సెస్ అయిన తర్వాత వెళ్లిన కుమారులు ఎంతో మంది. ఇండస్ట్రీలో ఇలాంటి కథలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సినిమా రంగం అన్నది గ్యారెంటీ లేని జీవితం. బాగా చదువుకుని సినిమాల్లోకి వెళ్తామంటే అనవసరంగా జీవితాన్ని నాశనం చేసుకుంటారని వాదిస్తుంటారు. అలాగని తల్లిదండ్రుల వాదన అర్థం లేనిది కాదు. ఎంతో కష్టపడినా ఇండస్ట్రీలో అవకాశాలు రాక ఫెయిలైన వాళ్లు చాలా మంది ఉన్నారు. జీవితం అలా అవుతుందనే సినిమాలంటే తల్లిదండ్రులు అంగీకరించరు.